కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని నెక్సెస్ మాల్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మానవ్ కలంకారి ప్రిన్సెస్ స్టోర్ను తెలంగాణ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె స్టోర్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ స్టోర్ ద్వారా మంచి క్వాలిటీ వస్త్రాలను కస్టమర్లకు అందించాలని కోరారు. అలాగే ఆమె మీడియాతో మాట్లాడుతూ, సహజ సిద్ధమైన రంగులతో తయారైన నైపుణ్యం గల కళాకారులు చెక్క మీద డిజైన్ చేసిన ఈ కలంకారీ వస్త్రాలైన చీరలు, దుప్పట్లు, చుడిదార్లు, డోర్ కర్టెన్లు ఇలా అనేక రకాలైన వాటిని చెక్క మీద ముద్రిస్తారని ఆమె తెలియజేశారు.
ఈరోజు నవీన్ గారు మరియు మనోజ్ఞ గారి ఎక్స్క్లూజివ్ కలంకారీ బుటీక్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఇక్కడ కూకట్పల్లిలో చేయడం జరిగింది. మనకందరికీ తెలుసు, హైదరాబాద్ వాసులందరూ కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళు కలంకారీ మీద చాలా క్రేజ్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ లేకపోతే ఇతర ఎగ్జిబిషన్స్ వస్తే కలంకారీ అనేది ఖచ్చితంగా వెళ్ళి కొంటారు. కానీ మనకి ప్రత్యేకంగా ఈ పెడన కలంకారీ అంటే బ్లాక్ ప్రింట్ కలంకారీకి ఒక ఎక్స్క్లూజివ్ షాప్ అనేది హైదరాబాద్లో ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు నవీన్ గారు మరియు మనోజ్ఞ గారు ఆ ఆశని ఖచ్చితంగా తీర్చారు. హైదరాబాద్ వాసుల ఆడవాళ్ళ ఆశని ఖచ్చితంగా తీర్చారు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్గా ఈ కూకట్పల్లిలో only Kalamkari, hand block print Kalamkari మీద ఆ థీమ్ని పెట్టుకొని ఈ షాప్ని వాళ్ళు ఈరోజు ఇనాగ్రేషన్ చేయించుకున్నారు. ఇందులో మీకు అందరికీ తెలుసు, హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ మనకి చాలా రాష్ట్రాల్లో ఉంటుంది. జైపూర్ బ్లాక్ ప్రింట్ కూడా చాలా ఫేమస్. కానీ మన కలంకారీ, పెడన కలంకారీ బ్లాక్ ప్రింట్ ప్రత్యేకత ఏంటంటే, ఒకటి the ప్రాసెస్లో వాళ్ళు హ్యాండ్ డైస్ అంటే regular organic dyes hand block ప్రింటింగ్తో వాళ్ళు అప్లికేషన్ చేస్తారు బట్ట మీద. అదేవిధంగా ఆ బట్టని కూడా ప్రత్యేకంగా ఉతుకుతారు, రన్నింగ్ వాటర్లో ఉతుకుతారు అండ్ కలర్ ఫాస్ట్నెస్ తీసుకురావడానికి. దీనివల్ల చాలా హెల్దీ క్లాత్ అనేది మనం అనుకోవచ్చు. ఒక రకంగా ఆలోచిస్తే ఆర్గానిక్ క్లాత్ అని మనం అనుకోవచ్చు, ఆర్గానిక్ డై క్లాత్ అని మనం అనుకోవచ్చు. వాడినటువంటి డైస్ అంతా కూడా minerals and flowers, seeds and roots. దీనివల్ల ఏమవుతుందంటే ఆరోగ్యానికి మంచిది. కొన్ని రోగాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆస్తమా లేదా స్కిన్ డిజీజెస్ ఉంటే మనం ఈ బట్టని మన చర్మం దగ్గర మనం వాడుకుంటూ ఉన్నప్పుడు డెఫినెట్లీ కొంచెం రిలీఫ్ అనేది మనకి దొరుకుతుంది. సో ఈ ప్రత్యేకతతో పాటు ఫ్లోరల్ ప్రింట్స్, మన కలంకారీలో ఉన్నటువంటి ఫ్లోరల్ ప్రింట్స్ ప్రత్యేకత ఏంటంటే మన డెక్కన్ హెరిటేజ్, ముఖ్యంగా ఇక్కడ ఇండో పర్షియన్ ఆర్కిటెక్చర్లో వాడుతున్నటువంటి ఫ్లోరల్స్ అంతా కూడా ఈ కలంకారీ కళలో ఖచ్చితంగా బ్లాక్ ప్రింట్ ద్వారా వాడతారు. మనము ఈరోజు హైదరాబాద్లో కులీ కుతుబ్ షాహీ టూమ్స్ లేకపోతే మనము సాయిదానిమా టూమ్స్ని చూస్తే అందులో వాడినటువంటి ఫ్లోరల్స్ ప్రింట్స్ అంతా కూడా కలంకారీలో ఇక్కడ మనము చీరల మీదనో లేకపోతే బట్ట మీద మనం చూసుకోవచ్చు. ఇది రెండో ప్రత్యేకత. ఇందులో మూడో ప్రత్యేకత ఏంటంటే ఈ కలంకారీ బట్ట మనకి డైయింగ్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు జైపూరు లేకపోతే ఇతర బ్లాక్ ప్రింట్స్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఆ మెయిన్ ఫ్లోరల్ ప్రింట్ని బ్లాక్ చేస్తారు. కానీ కలంకారీ ఒక కళలోనే బ్యాక్గ్రౌండ్ని కూడా వాళ్ళు కలర్ ఫిల్లింగ్ అనేది కొన్నిసార్లు చేస్తారు. సో ఇంత ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ కళని మనం ఇక్కడ అంతరించిపోకుండా కస్టమర్స్గా మనము కొనుక్కుంటే కళ ఇక్కడ అంతరించిపోదు. తర్వాత మనం అక్కడ ఉన్నటువంటి కళాకారులు, పెడన కళాకారులు అందరినీ కూడా మనం ప్రోత్సహించినట్టు ఉంటుంది. దీని ద్వారా ఈ కళలన్నింటినీ కూడా మనము పూర్తి స్థాయిలో వైభవానికి మనం తీసుకురావడానికి ఒక మంచి అవకాశం. చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. From leggings and pencil pants to kurtas and nighties, అదేవిధంగా యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. ట్రావెల్ బ్యాగ్స్, తర్వాత hand bags, pouch bags, laptop bags, ఇట్లా అన్ని రకాలుగా, తర్వాత మగవాళ్ళకి షర్ట్స్, అన్ని రకాలుగా ఐటమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా బెడ్షీట్స్, దివాన్ సెట్స్ ఎక్సెట్రా కూడా ఉన్నాయి. సో పబ్లిక్ అందరూ కూడా ఖచ్చితంగా రావాలి, కొనుగోలు చేయాలి. దీని ద్వారా ఈ మంచి చక్కటి కలంకారీ కళని అంతరించిపోకుండా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి అని కోరుకున్నాను. దీని ద్వారా మనం వేసుకున్నటువంటి బట్టల ద్వారా మన మూడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఇట్లాంటి మనము ట్రెడిషనల్ క్లోత్స్ని వేసుకుంటున్నప్పుడు and floral prints with organic dyes ఉన్నప్పుడు our mood will improve, our health will also improve. So I request the public of Hyderabad to please come and visit this shop and to enjoy the beauty of Kalamkari and also to buy. Thank you.
Cities ప్రజలందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు నవీన్ కుమార్. మానవ కలంకారి ప్రింట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంతా కూడా మా సొంతదండి. దీనిలో ప్యూర్గా ఆర్గానిక్ కలర్స్ మాత్రం యూజ్ చేసి డై చేస్తాము అండ్ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. ఈ hand block printing items use చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా, స్కిన్ అలర్జీస్ లేదంటే అనదర్గా ఏదైనా లేకుండా మన సెక్యూరిటీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలంకారీ మేజర్గా ఏంటంటే 14 సెక్షన్లో ఈ ఫ్యాబ్రిక్ని డెవలప్ చేయడం జరుగుద్ది. ఎవ్రీ సెక్షన్ కూడా చాలా కేర్ తీసుకుని వర్కౌట్ చేస్తున్నాము. ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఈ షోరూమ్ పెడతగల కారణం ఏంటంటే, కలంకారీ అంటే డిజిటల్ ప్రింట్స్, వేరే వేరే ఐటమ్స్ కూడా చాలా వచ్చేసి ఈ కలంకారీని నమ్మి ప్రజలు మోసపోతున్నారు. అందుకనే ఫస్ట్ టైం మేము డైరెక్ట్గా లాంచ్ చేస్తూ, కస్టమర్ల అవేర్నెస్ తీసుకొస్తూ, ఈ ప్రోడక్ట్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో మేము హైదరాబాద్లో first time first showroom open చేశాము. ఈ ట్విన్ సిటీస్ ప్రజలందరూ కూడా మాకు సహకరించి మా వ్యాపార అభివృద్ధితో పాటు మీ కొనుగోలు ద్వారా ఎన్నో వందల మందికి ఉపాధి కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు కూకట్పల్లిలో మానవ్ కలంకారీ ప్రింట్స్ స్టోర్ రూమ్ స్టోర్ తెరవబడింది. ఇది ఒక ఆపర్చునిటీ. నేను ఒక షాపర్ని ఇక్కడ. నేను ఈ కలంకారీ ఆర్ట్స్ ఫ్యాన్ని. చాలా మటుకు బట్టలు మా పిల్లల ఇంట్లో పెళ్ళిళ్ళు అవన్నీ కలంకారీ ఆర్ట్స్ ఫ్యాబ్రికే కొంటాను. ఇంట్లో చీరలు అవి కలంకారీ ఆర్ట్సే మా ఇంట్లో ప్రోత్సహిస్తారు.
మీరందరూ ఈ కలంకారీ ఆర్ట్స్ ఇక్కడికి వచ్చి అప్రిషియేట్ చేసి ఈ ఆర్ట్ ఎట్టుంది చూసి ఈ తయారు చేయడం ప్రొసీజర్ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. ఇక్కడ ఒక చిన్న బొటీక్ కూడా ఉంది. ఆ బొటీక్లో మీరు వచ్చి డ్రెస్ డిజైన్స్ కానీ మీకు సొంత డిజైన్స్ కూడా మీరు ఇవ్వచ్చు. ప్రత్యేకంగా మీ ఫంక్షన్స్కి ఇది సరిపడిన బట్ట. ఈ బట్టను మీరు వచ్చి కొనుగోలు చేసి అందరూ వేరియస్ డ్రెస్సెస్, శారీస్ కానీ, కుర్తాస్ కానీ, కుర్తీస్ కానీ, జెంట్స్ షర్ట్స్ కానీ, leggings కానీ వాటికి మీరు ప్రయోగించవచ్చు.
Leggings, trousers,
ఇందులో ట్రౌజర్స్ కొత్త ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. నేను ఫార్మర్ డైరెక్టర్ ఆఫ్ NIFT కాబట్టి నాకు ఈ ఫ్యాషన్ గురించి తెలుసు. ఈ ఫ్యాషన్ని మరియు ఈ కలంకారీ ఆర్ట్ని కంబైన్ చేసి మనం దీన్ని ప్రోత్సహించాలి. ఇది తరతరాలు వచ్చిన ట్రెండ్ ఇది. ఈ బ్లాక్ ప్రింటింగ్ అనేది పెద్దనాలో మరి మచిలీపట్నం ఆ ఏరియాలో చాలా ప్రోత్సహించారు. ఇక్కడ కూడా మీరు ప్రోత్సహించవచ్చు. నేను మన కలంకారీ నవీన్ గారికి కృతజ్ఞతలు చెప్తూ, ఇన్ఫ్యాక్ట్ నా డ్రీమ్ అనమాట ఇక్కడ హైదరాబాద్లో ఇట్లాంటి ఒక స్టోర్ ఓపెన్ చేయాలని. ఇది ఈరోజు నెరవేరింది. నేను ఒక షాపర్కి ఈరోజు వచ్చాను. వచ్చేసి ఫస్ట్ టైం షాప్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ కలంకారీ ఎక్కడో నాకు న్యూస్ వచ్చింది, వచ్చాను అనమాట. మీరందరూ తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ చేసి ఈ ప్రొసీజర్ని కనుక్కొని ఈ తెలుసుకొని మరి ఎట్లా తయారు చేస్తారు, ఆర్గానిక్ ప్రింట్స్ వగైరా ఎట్లా చేస్తారు అవన్నీ చూసి ఇందులో కొద్దిగా డైవర్సిఫికేషన్ కోసం మేము ఆలోచిస్తున్నాం. నవీన్ గారికి సజెస్ట్ చేశాను, కలంకారీ స్టఫ్డ్ టాయ్స్, బొమ్మలు, నాన్ టాక్సిక్ టాయ్స్ చాలా బాగుంటుంది. అవి కూడా మీరు ప్రయోగించండి. ఫంక్షన్స్ మీ ఫంక్షన్స్ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, ఇంట్లో బర్త్డేస్ కానీ, వాటి Return gifts కూడా చాలా పనికి వస్తుంది.
return gifts.
ఇది మీరు ఎంకరేజ్ చేయండి, తప్పకుండా మీరు రండి. నమస్తే.